అశుభాలను హరించే శనిదేవునికి ప్రీతికరమైన పుష్యమాసం పాటించవలసిన విధి విధానాలు. అశుభాలను హరించి పుష్యమాసం శనిదేవునికి ప్రీతికరం. ఈ సమయంలో పాటించవలసిన విధి విధానాలు. పుష్యమాసం నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాబట్టి ఈ మాసానికి పుష్యమాసం అని పేరు వచ్చింది. ఇటు ఆధ్యాత్మిక అటు ఆరోగ్యానికి కూడా పెద్ద పీట వేసింది పుష్యమాసం. శని దేవునికి ప్రీతికరమైన మాసంగా పేర్కొన్నది. శని ప్రీతి పుష్యమాసం. శనిదేవునికి జన్మ నక్షత్రం పుష్యమాసం. అందుకే పౌర్ణమితో కూడిన పుష్య నక్షత్రం ఉండే మాసంను పుష్యమాసం అంటారు. శని ప్రీతిగా పేర్కొన్నది. ఈ నెలంతా శనీశ్వరుని పూజించే వారి పట్ల శనిదేవుడు ప్రసన్నమై శుభాలు కలగజేస్తారని పురాణాలు చెప్పబడుతుంది. గరుడ పురాణం ప్రకారం శని ధర్మదేవత. మానవులు చేసిన పాపపుణ్యాలు లెక్కించి తత్ఫలితాలను ఇచ్చేవాడు శని భగవానుడు. పుష్యమాస విశిష్టత. పుష్యమాసం చాలా అద్భుతమైన నక్షత్రం. ఈ మాసం పుష్యమాసంలో సూర్యోదయం సమయంలో ప్రసరిస్తున్న సూర్యకాంతి అద్భుతమైన యోగ చైతన్యాన్ని ప్రసరిస్తుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం నుంచి ఏర్పడే ఉత్తరాయణం పుణ్యకాలంలో సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తర దిశగా పయనిస్తాడు. ఈ సమయంలో సూర్యకిరణాలతో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. ఈ కాంతి మన మనసులోని చెడు ఆలోచనలు, చెడు స్వభావాన్ని, అశుభాలను హరించి చేస్తుంది. బుద్ధి బలం, ప్రాణ బలం పుష్టిగా లభించే మాసం పుష్యమాసం. పుష్యమాసంలో ఆచరించవలసిన విధి విధానాలు. పుష్యమాసం తిథి నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజ చేస్తే సౌందర్యం లభిస్తుంది. పుష్యమాసంలో వచ్చే సోమవారాలు శివుడిని మారేడు దళాలతో అర్చిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. పుష్యమాసంలో వచ్చే ఆదివారాలు సూర్యునికి జిల్లేడు పూలతో అర్చిస్తే ఆరోగ్యం లభిస్తుంది. పుష్యమాసంలో శుక్లపక్ష షష్ఠి నాడు తమిళ కుమారుడు స్వామిని పూజిస్తారు. మనకు మార్గశిర షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి ఎలాగో తమిళనాడులో పుష్యమాస శుద్ధ అనంతం విశిష్టమైనది. పుష్యమాసం అష్టమి రోజు పితృదేవతలను విశిష్టంగా ఆరాధిస్తాం. పుష్యమాసం శుక్ల ఏకాదశిని పుత్ర ఏకాదశి అంటారు. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించి పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. పండుగలు. పుష్యమాసంలో వచ్చే పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండుగనే భోగి. చీకటితో లేచి చలి మంటతో చీకట్లు పారదోలుతాం. దక్షిణాయనానికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. భోగినాడు వైష్ణవుల గోదాదేవి నాథుని కళ్యాణం కన్నుల పండుగగా జరుపుకుంటాం. మరునాడు సూర్యుడు మకర సంక్రాంతిలోకి ప్రవేశించే దినమును మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి భక్తులంతా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సంక్రాంతి రోజు ఇలా చేయండి. మకర సంక్రాంతి రోజు రాత్రిపూట భోజనం చేయకూడదని పురాణాలు చెప్పబడుతున్నాయి. సంక్రాంతి నాడు శివునికి ఆవు నెయ్యితో నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే దరిద్రం తొలగి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి మరునాటి రోజు కనుమ పండుగ చేస్తారు. ఈ రోజు ధనుసు రాశిలోనికి రైతులకు వ్యవసాయం సహకరించి పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేస్తారు. ఇవి కూడా ఆచరించాలి. పుష్యమాసంలో ఏకాదశి విమల ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని పిలుస్తారు. నువ్వుల నూనె, సున్నిపిండితో ఒంటిని రుద్దుకుని నువ్వులను కలిపి నీటితో స్నానం చేయడం, నువ్వులు ఆహారంగా భాగంగా చేర్చుకోవడం, మంచినీటిలోనూ నువ్వులను కలుపుకుని తాగడం, తిలదానం చేయడం ఈ ఏకాదశి రోజు తప్పకుండా చేయాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడు ప్రీతి చెంది ఏళ్ళనాటి శని దోషాలు తొలగుతాయని విశ్వాసం. పుష్యమాసంలో ఆఖరు రోజు అమావాస్యకు చోళంగి అమావాస్య అంటారు. ఈ రోజు నదీ స్నానాలు చేసుకున్న, దైవ దర్శనం చేసుకున్న శుభాలు కలుగుతాయి. పుష్యమాసాన్ని దానాలు మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో చేసే నువ్వు గింజతో దానం కూడా అఖండమైన పుణ్యాన్ని ఇస్తుంది. పితృతర్పణాలు, వారి పేరుతో అన్నదానాలు పేదవారికి చేస్తే విశిష్టమైన పుణ్యం లభిస్తుంది. పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. పుష్యమాసం నెల రోజులు శని భగవాన్ని పూజ చేస్తే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలగజేస్తారని పురాణాలు చెప్పబడింది. ఏనాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుని భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించుకుని నువ్వుల దానం చేస్తే శనికి ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటే శాస్త్రీయపరంగా చూస్తే దట్టమైన మంచు కురిసే హేమంతులో ఈ రెండు పదార్థాలు మనిషిని ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తుంది.